హీరోలకు మాత్రమే కాదు, వాళ్ళ కొడుకులు కూతుళ్లకు కూడా సోషల్ మీడియాలో అదిరిపోయే ఫాలోయింగ్ ఉంటుంది. అందుకే ఒక్క సినిమా కూడా చేయకపోయినా పవన్ కళ్యాణ్ కొడుకు అకీరా నందన్ ఎప్పుడూ సోషల్ మీడియాను రూల్ చేస్తూ ఉంటాడు. అలాగే మహేష్ బాబు కొడుకు గౌతమ్, కూతురు సితార వీళ్ళిద్దరూ సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్. ఒక చిన్న పోస్ట్ పెట్టినా కూడా మిలియన్లలో లైకులు వెళ్ళిపోతాయి. అలా అల్లు కుటుంబం నుంచి బన్నీ కూతురు అర్హ కూడా బాగా పాపులర్. ఇప్పటికే శాకుంతలం సినిమాలో ఒక చిన్న పాత్ర చేసింది అర్హ. అలాగే నాన్నతో కలిసి కొన్ని వీడియోలు కూడా చేసింది. అయితే ఇప్పుడు అర్హ కంటే అల్లు అయాన్ బాగా ట్రెండ్ అవుతున్నాడు. మనోడు చేసే పనులు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉంటాయి. ఇంట్లో అందరూ ఒకలా ఉంటే అయాన్ మాత్రం మరోలా ఉంటాడు. అక్కడ సిచ్యువేషన్తో పని లేకుండా అయాన్ చేసే పనులు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు కూడా ఇదే జరుగుతుంది. అల్లు కుటుంబంలో జరిగిన విషాదం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దివంగత అల్లు రామలింగయ్య సతీమణి కనకరత్నమ్మ మరణించడంతో అల్లు మెగా కుటుంబాలు విషాదంలో మునిగిపోయాయి. వాళ్ళ బాధలో వాళ్ళు ఉన్నప్పుడు కనకరత్నమ్మ పార్థివ దేహం దగ్గర అల్లు అయాన్ చేసిన ఒక పని ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. శవం మీద ఉన్న దండలన్నీ తీసి పక్కన పెడుతుంటే అందులో ఒక దండ తీసుకొని తన మెడలో వేసుకున్నాడు అయాన్. దాంతో అక్కడున్న వాళ్ళు నవ్వాపుకోలేకపోయారు. వెంటనే వెనకాల ఉన్న అల్లు శిరీష్ అలా చేయకూడదు నాన్న అంటూ అయాన్ మెడ నుంచి ఆ దండ తీసేశాడు. కేవలం ఇది మాత్రమే కాదు, గతంలో కూడా అయాన్ చేసిన కొన్ని పనులు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఒకసారి నాన్న అల్లు అర్జున్తో కలిసి బయటికి వచ్చి మెట్లు దిగుతున్న అయాన్ బన్నీకి చెప్పకుండా కిందికి దిగిపోయాడు. కొడుకు పక్కనే ఉన్నాడు అనుకుని చేతులు చాచిన బన్నీకి మనోడు అక్కడ లేడని తెలిసి షాక్ అయిపోయాడు. అలాగే కరోనా టైంలో ఇంటి బయట వచ్చి చప్పట్లు కొట్టాలని ప్రధాని మోడీ ఇచ్చిన పిలుపును ఆహ్వానించి బన్నీ ఫ్యామిలీ మొత్తం బయటికి వచ్చి చప్పట్లు కొడుతున్న సమయంలో అల్లు అయాన్ మాత్రం డాన్సులు చేస్తూ కనిపించాడు. ఇలా ఒక్కసారి కాదు, తెలిసి తెలియకుండా అల్లు అయాన్ చేసే పనులు సోషల్ మీడియాలో చాలా ఎప్పటికెప్పుడు వైరల్ అవుతూనే ఉంటాయి. ఈ కుర్రాడికి సెపరేట్ ఫాలోయింగ్ కూడా ఉంది. అందుకే అంటారు చిన్నపిల్లలు చేసే పనులకు అందరూ అట్రాక్ట్ అవుతారని.